అంబర్‌పేట్ నియోజకవర్గంలో ఏర్పాటైన బతుకమ్మ కుంట ప్రారంభోత్సవానికి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ అనుముల రేవంత్ రెడ్డి గారు ఈ నెల 26వ తేదీన ముఖ్య అతిథిగా విచ్చేస్తారని సిపిఐ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి మహేందర్ ప్రకటించారు. ఈ మేరకు ఆయన ఈరోజు బతుకమ్మ కుంట ప్రాంగణంలో మీడియాతో మాట్లాడారు. మహేందర్ మాట్లాడుతూ అంబర్‌పేట ప్రజల దీర్ఘకాల కల అయిన బతుకమ్మ కుంట అభివృద్ధి ఇప్పుడు నిజమైంది. దీని సాధనలో కృషి చేసిన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, హైడ్రా కమిషనర్ శ్రీ రంగనాథ్ గారికి, అలాగే ఎప్పుడు మాకు తోడ్పాటుగా నిలిచిన మాజీ రాజ్యసభ సభ్యుడు విహెచ్ హనుమంతరావు గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతున్నానని తెలిపారు. అతను మరింతగా మాట్లాడుతూ బతుకమ్మ కుంట రూపకల్పనతో అంబర్‌పేట్ ప్రాంతానికి కొత్త అందం వచ్చింది. ఇది కేవలం ఒక కుంట కాదు, మన సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీకగా నిలిచే స్థలంగా నిలుస్తుంది. ఇక్కడి మహిళలకు ప్రత్యేక స్థలం లభించడం పట్ల ఎంతో ఆనందంగా ఉంది అని అన్నారు.
బతుకమ్మ కుంట అభివృద్ధి చేస్తున్నందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి రేవంత్ రెడ్డి గారికి, అట్లాగే హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారికి, అట్లాగే కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు వి హనుమంతరావు గారికి, అట్లాగే రోహిన్ రెడ్డి గారికి కూడా మా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. సిపిఐఎం పార్టీగా గత 25 సంవత్సరాలుగా పెద్ద ఎత్తున ఉద్యమం చేశాం. ఈ ప్రాంతాన్ని అభివృద్ధి కబ్జా చేసే ప్రయత్నం చేసినప్పుడు బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకుడు ఎడ్ల సుధాకర్ రెడ్డి ఇది నాదని చెప్పి కోర్టుల చుట్టూ తిరుగుతున్న సందర్భంలో ఆయనకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేశాం. ఆయనకు వ్యతిరేకంగా అనేక సందర్భాల్లో కేసుల్లో బుక్ చేశాం. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఇది అభివృద్ధి చేసినందుకు వారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఈ ప్రాంతంలో రేపు 26వ తారీఖున ఆడపడుచులు, అంబర్‌పేట ఆడపడుచులు మొత్తం కూడా ఈ ప్రాంతంలో వచ్చి మళ్ళీ బతుకమ్మలు ఆడబోతా ఉన్నారు. అందరు రావాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ప్రతి పండగ గతంలో ఏ రకంగా ఆహ్లాదకరమైన ప్రాంతంలో జరిగే వాళ్ళు ఆడపడుచులు మొత్తం ఈ ప్రాంతంకి వచ్చి బతుకమ్మలు ఆడేవాళ్ళు మళ్ళీ చరిత్ర మళ్ళీ పునరావృతం అవుతా ఉంది. కాబట్టి ఈ ప్రాంతంలో బతుకమ్మ కుంట ఈ రకంగా 7,80,00,000 రూపాయలతో అభివృద్ధి చేసిన ఈ బతుకమ్మ కుంటని మనం కాపాడుకోవాలి. ఈ ప్రాంత ఆడపడుచులు ప్రతి సంవత్సరం రావాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అట్లాగే ఎడ్ల సుధాకర్ రెడ్డి నిన్న మళ్ళీ కోర్టుకు వెళ్ళాడు. ఎడ్ల సుధాకర్ రెడ్డికి ఎలాంటి టైటిల్ లేదని చెప్పేసి హైకోర్టు చెప్పింది, సివిల్ కోర్టు చెప్పింది, సుప్రీంకోర్టు చెప్పింది. అయినప్పటికీ కూడా ఆయన కోర్టు సమయాన్ని వృధా చేస్తున్నారు. ఆయన మీద కోర్టు పరువు నష్ట దావా వేయాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తాము. ఎందుకంటే కోర్టు సమయాన్ని చాలా చాలా వాల్యుబుల్ కోర్టు సమయం, అలాంటి కోర్టు సమయాన్ని ఖరాబ్ చేస్తున్నందుకు, అట్లా నష్టం చేస్తున్నందుకు ఆయన మీద కోర్టు కింద చర్యలు తీసుకోవాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తాను. ఆయన పదే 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 ఆయన ఓనర్షిప్ కాదు, ఒక ఓనర్ నుండి అగ్రిమెంట్ చేసుకున్న ఓనర్, అగ్రిమెంట్ ఓనర్ ఎట్లయితాడు? మేము అదే ఆయన బుర్ర ఉండి మాట్లాడుతున్నా, బుర్ర లేకుండా మాట్లాడుతున్నా అర్థం కాని పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటికైనా నువ్వు ఎడ్ల సుధాకర్ రెడ్డి మానుకోకపోతే దీన్ని మళ్ళీ ఆపేదానికి ప్రయత్నం చేస్తే అంబర్‌పేట్ ప్రజలు నీ ఇంటిని ముట్టడిస్తారని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ ప్రాంతంలో ఆడపడుచులు ఇన్ని సంవత్సరాలు బాధపడ్డ జరుగుతుంది. కాబట్టి ఇప్పటికైనా అభివృద్ధి అయ్యింది. హనుమంతరావు గారి కృషి వల్ల, అట్లాగే రోహిన్ రెడ్డి కృషి వల్ల, మా పోరాట ఫలితంగా సీఎం రేవంత్ రెడ్డి గారు, అట్లాగే హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారు చొరవతోటి ఇది అభివృద్ధి అయింది. కాబట్టి ఇంకా పార్కు ఎంత అభివృద్ధి అయింది, వాకింగ్ ట్రాక్ అయింది, ఓపెన్ జిమ్ అయింది, అట్లాగే పిల్లల చిల్డ్రన్స్ పార్క్ అయింది, చెరువు అయింది, ఇవన్నీ కూడా అభివృద్ధి అయినాయి. ఇంత మంచి చుట్టుపక్కల ప్రజలందరూ కూడా ఇంత సంతోషకరమైన ప్రాంతాన్ని మళ్ళీ నష్టం చేయాలని ప్రయత్నం చేస్తామని సీరియస్గా ఉంటుందని చెప్పి హెచ్చరిస్తాను.